హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా? నేను మీ Padma auntyని. చూడండి, ఇదిగో చిన్న చిన్న చెట్లకి జామకాయలు పడుతున్నాయి. ఇదంతా జామ తోట, మామిడి, జామ, సపోటా, ఉసిరి. ఇదిగో ఉసిరి చెట్టు, పెద్ద ఉసిరి, ఇవన్నీ ఉన్నాయి. వీటికి ఇట్లా పిందెలు పడుతున్నాయి, చిన్న చిన్న కాయలు పడుతున్నాయి. కాయలు పడితే చెట్టు పెరగదని ఓనర్ కోసేయమన్నారంట, కోస్తున్నాము. దీంట్లో కూడా ఒక కాయ ఉంది చూడండి. ఇదిగో ఇదిగో చిన్న పింద. ఇట్లా ఇవి ఉండకూడదు, ఉంటే కనుక చెట్టు పెరగదు. మెయిన్ చెట్టు పెరగకుండానే కాయలు, ఆ కాయలు పోరు, ఎప్పటికీ చెట్టు ఇట్లానే ఉంటుంది. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. ఎప్పుడెప్పుడు పిందెలన్నీ తెంపేస్తున్నారు. ఇదంతా తోట అటు పక్కన ఉంది, ఇటు పక్కన ఉంది, రోడ్డు మధ్యలో ఉంది. ఇది ప్లాంట్ అన్నమాట, మొత్తం ప్లాటు. ఇవన్నీ జామ మొక్కలు, మామిడి మొక్కలు, ఉసిరి మొక్కలు, రేగు మొక్కలు, అవేంటి నేరేడు మొక్కలు, అన్నీ ప్రతిదీ ఉసిరి, మామిడి చాలా రకాలు ఉన్నాయి. సపోటా, నీరాపిల్. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది మళ్ళీ. ఇంత చిన్న చెట్లకి పిందెలు పడుతున్నాయి. ఇదైతే రేగి చెట్టు చూడండి, రేగికాయలు ఎట్లా ఉన్నాయో. ఇంత చిన్న చెట్టుకి రేగికాయలు మొత్తం పూత పిండి ఇదిగో అన్నీ. ఇదిగో ఇక్కడైతే ఒకటి పండినట్టుంది, అంటే తెగులు పడిపోయింది. ఆహా, పురుగు పడింది, పురుగు పడింది, బొక్క పడింది అని చెప్పరా. ఉంచుతున్నా, బొక్క పడితేను రెండు కాయలు తుంపుతున్నా. రేగ్గాయలు కోస్తున్నానేమో మా అబ్బాయి భయపడిపోతున్నాడు. అవి పొక్కబడినాయి పురుగు పెట్టి, అందుకని అది తుంచేసాను. కొన్ని రాలిపోయినాయి చెట్టు కింద. ఇదిగో ఇక్కడ కూడా ఒక కాయ చూడండి, ఎన్ని కాయలు ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇదంతా కరివేపాకు తోట. వేప చెట్టు చల్లటి నీడ, కాయబడింది. మొన్న ఉగాదికి పూత పడింది కదా, ఆ పూత ఇప్పుడు కాయగా వస్తుంది చూడండి. గుంటూరు దగ్గర కరెంటు లేకపోయినా ఉండా ఇళ్లల్లో కూర్చుంటే చాలా.